ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మానసిక సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మానసిక సమస్యలు అని అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధంగా ఉంటాయి నాన్న, అందరిది ఒకటే అని ఏమి ఉండదు. అప్పులు ఎక్కువగా ఉన్నాయని కొంతమంది మానసికంగా సఫర్ అవుతుంటారు. అలాగే బాగా చదువుకుంటారు, హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటుంటారు. వాళ్ళకు అర్హత తగిన ఉద్యోగం రాక వాళ్ళు మానసికంగా బాగా సఫర్ అవుతూ ఉంటారు, చాలా బాధపడిపోతుంటారు. వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటారు. కొంతమందిని గమనిస్తే వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటుంటారు. ఇది యథార్థం, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఎక్కువ మంది కూడా ఎక్కువ చదువుకున్నటువంటి వాళ్ళు అంటే అర్హత తగిన ఉద్యోగం పొందలేక చాలా డిప్రెషన్కి లోనై కొంతమంది వాళ్ళంతట వాళ్ళు అంటే మనసులో వాళ్ళే మాట్లాడుకుంటారు. ప్రశ్న వాళ్ళదే, జవాబు వాళ్ళదే, నేను ఎందుకు ఇలా అయిపోయాను, ఎందుకు ఇలా అయిపోయాను, ఎందుకు ఇలా అయిపోయాను, అలా వాళ్ళది. అంటే తనకంటే తక్కువ చదివిన వాళ్ళు, హైఫై సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. బాగా చదువుకున్న వాళ్ళకి తక్కువ జీతంతో ఉంటూ ఉంటారు, తక్కువ ప్యాకేజ్ తోటి ఉంటారు. తక్కువ చదువుకున్న వాళ్ళు లేదంటే డల్లర్స్ ఎక్కువ ప్యాకేజ్తో కూడా ఉంటూ ఉంటారు. ఏది ఏమైనా డిపెండ్ ఆన్ లక్, అది కూడా ఒకటి. సరే, ఏది ఏమైనా సరే అలా మానసిక చింతలనేవి ఉంటే అవి తొలగిపోవటం ఎలా? మొట్టమొదటి నాన్న ఎవరికైనా సరే, ఎవరైనా వాళ్ళకుగా వాళ్ళు కొద్దిగా అబ్జర్వ్ చేసి, అంటే కాస్త ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళటం, అక్కడ కూర్చొని వాళ్ళగా వాళ్ళు ఆలోచించుకున్న సమాధానం దొరుకుతుంది. టెన్షన్ పడద్దు, ఎప్పుడు కూడా మానసికంగా టెన్షన్ పడద్దు, నెగిటివ్ థాట్స్ రావద్దు, ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. నాకు తప్పకుండా వస్తుంది, అర్హత తగిన ఉద్యోగం వస్తుంది అనాలి. లేదా అప్పులు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, నాకు డబ్బు బాగా సంపాదించగలుగుతాను, నేను తీర్చగలుగుతాను, నేను న్యాయబద్ధంగానే సంపాదించగలుగుతాను, ధర్మబద్ధంగానే సంపాదిస్తాను, నాకు డెఫినెట్గా నేను అప్పులు తీర్చగలుగుతాను. పాజిటివ్ థింకింగ్ తోటే ఉండాలి నాన్న. ఉంటే డెఫినెట్గా వాళ్ళు అప్పులు తీరుస్తారు, తీర్చరు అని లేదు. ఒక మార్గం దొరుకుతుంది, డెఫినెట్గా ఒక మార్గం అనేది లభిస్తుంది. అలాగే విదేశం వెళ్ళాలనుకుంటారు, లేదా వీసా రాదు కొద్దిమంది. నా దగ్గరకు వాస్తవంగా 5-6 సార్లు వీసా రిజెక్ట్ అయిన వాళ్ళు, 7-8 సార్లు రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా వచ్చారు. అయ్యా ఇంత మునుపు మీరు పరిచయం లేరమ్మా, తెలీదు, మా బంధువులు చెప్పారు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, అందుకని వచ్చాము అని అంటారు. అమ్మవారి వల్ల ఏం పరిహారం చేయాలో చెప్పిన తర్వాత వాళ్ళకి వీసా స్టాంపింగ్ వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచే ఫోన్ చేస్తారు. వీళ్ళు వీసా స్టాంపింగ్కి వెళ్ళి అక్కడ సక్సెస్ఫుల్గా చక్కగా వీసా స్టాంపింగ్ వచ్చింది అని చెప్పేసి అందరూ బయటకు వచ్చిన వెంటనే నాకు కాల్ చేసి చెప్తారు, అమ్మగారు వీసా స్టాంపింగ్ వచ్చింది అని చెప్పేసి. చాలా సంతోషం అనిపిస్తుంది అది. అంటే సూక్ష్మంగా మీకు పెద్ద ఏముండదు నాన్న, సమస్య పెద్దదేమీ కాదు, దాన్ని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి అంతే తప్పించి పెద్ద పెద్ద సమస్యలు ఎప్పుడూ ఉండవు. ఒకవేళ అంత పెద్ద సమస్యలైనా దాన్ని అంటే సొల్యూషన్ అంటారు. సమస్య చక్కని పరిష్కారం అనేది చాలా సూక్ష్మంగానే దొరుకుతుంది మనకి, పెద్ద ప్రయాసపడక్కర్లేదు. కాస్త మనం ఆలోచించాలి, నిదానించాలి, డెఫినెట్గా ఉంటుంది నాన్న. అలా ఎక్కువగా ఎవరైనా సమస్యతో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా వచ్చి కలవండి నాన్న, డెఫినెట్గా చక్కని పరిష్కారం అనేది చెప్తాను. షూర్ వస్తుంది వాళ్ళకి, రాకపోవటం అనేది లేదు, వాళ్ళకి చక్కని పరిష్కారం లభిస్తుంది. ఎందుకని తెలియజేస్తారు అంటే అది జపాల వల్ల అవుతుందా, హోమాల వల్ల అవుతుందా, పారాయణం వల్ల అవుతుందా, కుంకుమార్చన వల్ల అవుతుందా, లేదంటే మీరే ప్రదక్షిణాలు చేయటం వల్ల అవుతుందా, లేదా కాసేపు కూర్చొని మంత్రం జపించటం వల్ల అవుతుందా, ఇవన్నీ మీకు ఒక రెమెడీస్ అనేది రాసివ్వటం జరుగుతుంది. ఆ రెమెడీస్ మీరే చేయండి, మీకుగా మీరే చేయాలి నాన్న. సమస్య మీది, పరిష్కారం మీరే చేసుకోవాలి అన్నప్పుడు నువ్వు ఇన్నిసార్లు టెంపుల్లో ప్రదక్షిణాలు చేయాలంటే చేయాలి, ఓ 10 నిమిషాలు ఈ మంత్ర జపం చేయాలంటే చేసుకోవాలి, కూర్చుని నిష్టగా చేయాలి. దానికి ఏంటి, ఎప్పుడు కూడా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంట్. నమ్మి ఆచరిస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. అలాగే ఇప్పుడు తెలియజేసేటువంటిది, అంత సఫర్ అవుతున్నాము, మా వల్ల కావట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు, వాడు పడుకునే ముందు వాడు పిల్లో దిండు అంటారు, ఆ దిండు, ఆ పిల్లో కింద కొంచెం సోంపు అంటాం తినేటువంటిది. అంటే కొంత భోజనం చేసిన తర్వాత కూడా సోంపు కొంతమంది నోట్లో వేసుకుంటారు. అలా ఏంటంటే అది వేయించింది కాకుండా పచ్చిగా ఉన్నటువంటి సోంపే, ఏదైనా ఒక పేపర్లో పొట్లం కట్టి కావచ్చు, అలా కొంచెం సోంపు పొట్లం కట్టి దిండు కింద పెట్టుకోండి చాలు. పడుకునే ముందు దిండు కింద ఉంచండి ఒక వారం రోజులు అలా. ఏ ఆదివారమో దాన్ని తీసి డస్ట్బిన్లో పడేయండి, మళ్ళీ సోమవారం పొద్దునే మళ్ళీ కట్టి పెట్టుకోండి, లేదా ఆదివారం రాత్రో ఇంకొకటి మళ్ళీ ఫ్రెష్గా కట్టి పెట్టండి. అలా కొద్ది రోజులు చేస్తూ ఉంటే యథార్థంగా మానసిక చింత అనేటువంటిది తగ్గుతుంది నాన్న, ఆందోళన అనేటువంటిది తగ్గుతుంది. సోంపు అనేది కంపల్సరీ అలా దిండు కింద పెట్టాలి. దీనివల్ల ఏంటి అంటే జాతక పరంగా ఉన్న దోషాలు కూడా పోతాయి. కొంతమందికి మానసిక చింత అంటే అది కూడా జాతక పరంగా కూడా ఉండి ఉండొచ్చేమో, అంటే తెలుసో తెలియకో ఉన్నటువంటి ఆ దోషాలు కూడా పోతాయి. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, తెలియనప్పుడు జాతక దోషం ఉందో లేదో కూడా తెలియదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అందుకని సోంపు పొట్లము అనేటువంటిది కంపల్సరీ దిండు కింద పెట్టండి. మీకు తెలియకుండానే జాతక దోషం అనేది ఏమైనా ఉంటే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. సింపుల్ పరిహారం, ఇదేం పెద్ద పెద్దదేమీ కాదు, పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. నమ్మకం అంతే. మీరు చక్కగా దానితో పాటుగా ఆత్మవిశ్వాసం ఎక్కువ ఉండాలి. ఎప్పుడూ కూడా ఈ పరిహారంతో పాటు ఆత్మవిశ్వాసం ఉండాలి ఎవరికైనా సరే. ఏదో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకు భయపడాలి నాన్న? దేనికి భయపడాలి? ఎవరికి భయపడాలి? ఒకటి అంటే మీకుగా మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రతి మనిషి భూమి మీద ఉన్నటువంటి ప్రాణి ఎవరైనా సరే, మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, ఎవరైనా ఒక ప్రాణి అనేది కంపల్సరీ మరణించాల్సిందే. అదే పనిగా వందల సంవత్సరాలు అక్కడేం ఉండరు. ఏ ప్రాణి అయినా సరే మరణించాల్సిందే. అలాగే మనం మాత్రం నిమిత్తం మాత్రం, మనం ఎంత నాన్న, చెప్పలేము. ఈ రోజు బాగున్నవాడు రేపు పొద్దున్న ఎలా ఉంటుందో తెలియదు, మరో నిమిషానికి ఎలా ఉంటుందో తెలియదు. మనకి మరణము అనేటువంటిది వస్తుంది తప్పకుండా అన్న విషయం అందరికీ తెలుసు. తప్పనిసరిగా మరణిస్తామని తెలుసు. తెలిసి కూడా మనం తట్టుకొని భూమి మీద నిలబడగలుగుతున్నాం. మరణాన్ని మించిందైతే మరొకటైతే లేదు కదా. ఈ బాధలు కష్టాలు ఇవేముంది నాన్న ఫేస్ చేయటం? వీటికన్నా ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మరణము అనేదానికి సొల్యూషన్ ఏం లేదు. మహామృత్యుంజయ మంత్రం చేస్తాను, మహామృత్యుంజయ హోమం చేస్తాను అన్నా ఓ ఎన్నో సంవత్సరాలు ఏం బతకరు. ఒకవేళ అవి చేసినా ప్రస్తుతం ఉన్న మరణగండం అనేది పోతుందేమో కానీ, ప్రస్తుతం ఉన్న అనారోగ్యం పోతుందేమో కానీ, మరణము అనేటువంటిది మాత్రం ఎవరు కూడా దాన్ని తప్పించలేరు. మరణం తప్పనిసరిగా వస్తుంది. కొన్ని సంవత్సరాలు అటు ఇటు, కొన్ని రోజులు అటు ఇటు, అంతకంటే ఏమీ లేదు. దీన్ని మించిందైతే భూమి మీద ఏమీ లేదు. అంటే ఇంతకు మించిన బాధ కష్టము మరొకటి లేదు. దాని ముందు నాకు వచ్చిన బాధలు, నాకు వచ్చిన కష్టాలు ఈ భూ ప్రపంచంలో ఎవరికీ లేవు, నాకే వచ్చాయి అని చెప్పేసి కొంతమంది కృంగిపోతుంటారు. దయచేసి అలా బాధపడద్దు. వస్తుంటాయి, దానికన్నా ఒక సొల్యూషన్ ఉంటుంది, డెఫినెట్గా లభిస్తుంది ఒక సొల్యూషను. వీటికి కూడా తప్పనిసరిగా నేను సొల్యూషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఏదైనా అంత సమస్య అనిపించినాడు వ్యక్తిగతంగా కలవండి. డెఫినెట్గా మీకుగా మీరే, అమ్మగారు నా దగ్గర డబ్బు ఎక్కువ లేదు, నేను అసలు వేలకు వేలు ఖర్చు పెట్టాలంటే పెట్టలేను, లక్ష లక్ష పెట్టాలంటే పెట్టలేను రెమెడీస్కి అంటే మీరు పెట్టకండి, మీకు రాసిస్తాను. ఏంటి రెమెడీస్ రాసిస్తా, ఆ రెమెడీస్ మీరే చేసుకోండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. బాధలు కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ప్రతి ఒక్కరి మార్గం కూడా బాగుంటుంది నాన్న. vijayamargam అని చెప్పేసి నేను ఎప్పుడు భక్తి టీవీలో ప్రతి శనివారం 10 గంటలకి ప్రత్యక్ష ప్రసారం వస్తా. కార్యక్రమం పేరు vijayamargam. 15 ఏళ్ల క్రితం నేను పెట్టినటువంటిది vijayamargam టైటిల్ కూడా అందుకే, ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉంటుంది అని. నిదానంగా పెడుతుంటా. ఓ పరిగెత్తటము, ఏదో లక్ష సంపాదించాలి, కోట్లు సంపాదించాలి ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రశాంతంగా నిదానంగా వెళతా. నాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, అమ్మగారు మీరు చెప్పిన పరిహారం చేసిన తర్వాత అత్యద్భుతంగా ఉన్నాం మేము అని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులతోటి నాకు అది చాలు నాన్న, మీరు అందరూ బాగుండాలి అని చెప్పేసి ఇటువంటి పరిహారాలు అనేవి తెలియచేస్తూ ఉంటాను. మా వల్ల కావట్లేదు అన్ననాడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు ఉండదు నాన్న. మీరు టెన్షన్ పడద్దు. ఈ చిన్న పరిహారం ఆచరించండి.